పట్టం ఇమ్రా సావలి. ఈ పాట కోరుతున్న పాట జబర్దస్త్. జబర్దస్త్ అంటే జబర్దస్త్ కాదండి, ఇది పెత్తనం పెనుగొండ కాటి నుండి, ఆలూరు అమ్మాయి కాటి నుండి, కోడూరు కుర్రోడి కాటి నుంచి ఏడికి పోతుందో చూడండి ఒక పాట. ఈ పాట చూడాల. ఇమ్లా అటు నుండి ఆయన పేరు ఏం పేరు? ఇమ్రా ఇమ్రా సావలి వాళ్ళిద్దరు కోరుకున్న పాట ఇది.
షావలి.
టటం, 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 టటం. లలలా, తకజిమితున్నారనా. ఆలూరు అమ్మాయి కోడూరు కుర్రోనికి పెత్తనం వచ్చేసి పెనుగొండ కాడ మాట్లాడుకున్నారు. మదనపల్లి కాడ జాతకాలు చూసింది జమ్మలమడుగులో. వరుస కుదిరిండేది వాయల్పాడు కాడ, దారి చూపిండేది ధర్మవరం. కట్నం వచ్చింది కల్చర్లలో, కుదురుకుంది కూడేరులో, మన ఖాయమైపోయింది కదిరేనండి. మేము తెచ్చింది బిల్లూరులో, ఆకూరలు తెచ్చింది ఆదోన్లో, అన్నాలు చేసింది అనంతపూర్లో, చీరలు తెచ్చింది చిత్తూరులో, ముహూర్తాలు జరిగింది మొలకల్చూరులో, కంకణం కట్టింది కర్ణాటకలో, తలబాలు పోసింది తమ్మళ్ళపల్లి, టక్కట టకిట టకిట. తలంబ్రాలు పోసింది తమ్మళ్ళపల్లి, భోజనం జరిగింది బుక్కపట్నం, సేలు కడిగింది చెన్నైలో. నలుగు పెట్టింది నల్లమాడ, పాట పాడింది పలమనేరు వాళ్ళు, పడకేసినారు పామిడిలో. శోభనము జరిగింది సోమందేపల్లి. శోభనము జరిగింది సోమందేపల్లి. నవమాసమైంది నాయుడుపేట, పిల్లోలు పుట్టింది పీలేరులో. ఉయ్యాల కట్టింది ఉక్క సొమ్ము కాడ, పేర్లు పెట్టిండేది పేలూరు. ఇల్లు కట్టింది హిందూపూర్లో, నమ్మకమైంది నల్ల చెరువులో, కాపురం చేసింది కాణిపాకం.